చూడండి, బైబిల్లో చూసినట్లయితే ఎన్నో సహవాసాలు మనకు తారసపడుతూ వస్తుంటాయి. కాబట్టి ఈ లోకంలో చూసినట్లయితే లోకంలో దుర్జనులతో సహవాసం ఉంది. కాబట్టి ఆ దుర్జనులు మంచి నీతిని చెడగొట్టేవారుగా ఉన్నారు. ఈ మాట మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనంలో రాయబడి ఉంది. కాబట్టి రెండో విషయం చూస్తే కీర్తనలు ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో దుష్టులతోటి సహవాసము ఉండకూడదు అనేటువంటి మాట రాయబడింది. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము పదిహేడో వచనంలో చూసినట్లయితే విచిత్రమైనటువంటి బోధలు చేసే వారితోటి, అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు ఆ యొక్క శిలువ ద్వారా అనుగ్రహించినటువంటి ఉపదేశం, అంటే క్రీస్తు వారిని ఆధారం చేసుకొని లోకరక్షకుని ఆధారం చేసుకొని అలాంటి ఉపదేశాలు చెప్పకుండా విరోధమైనటువంటి బోధలు, కలహంతో కూడినవి, మనుషులకు అపాయములు కలిగేసేటువంటి బోధలకు దూరంగా ఉండాలా, అలాంటి వారితో కూడా దూరంగా ఉండాలి అనేటువంటి మాట బైబిల్ రాయబడింది. కోపిష్ఠులతోటి, గొడవపడే వాళ్ళతోటి మనము సహవాసము చేయకూడదు. మరి ఎవరితో సహవాసం చేయాలా? సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై వచనంలో రాయబడింది, జ్ఞానులతో సహవాసం చేయాలి. కాబట్టి జ్ఞానులతో నడుచువాడు జ్ఞాని అయి ఉంటాడు. తర్వాత దేవునితో సహవాసం చేయాలి. మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం, మనము వెలుగులో నడుస్తాం. దేవునితో సహవాసం చేస్తే వెలుగులో నడిచే వారంగా ఉంటాం. తర్వాత ప్రేమ దయ కలిగిన వారితో సహవాసం చేయాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండు పదమూడో వచనాల్లో ఈ మాటలు రాయబడింది. కాబట్టి ఇప్పుడు మనము ఎవరితో సహవాసం చేయాలంటే మరి దైవ జనులతో, దేవుని ప్రజలతో సహవాసం చేయాలి. దుష్టులతోటి, మరి తర్వాత క్రోధంతో ఉన్న వారి విషయం వారితో, దుర్జనులతో, విచిత్రమైనటువంటి బోధలు చేసే వారితో, కోపిష్ఠులతో మనం సహవాసం చేయకూడదు. ఎవరితో సహవాసం చేయాలా? జ్ఞానులతో, భక్తులతో, దేవునితో ప్రేమ కలిగి ఉండేవారితో, దయ కలిగి ఉండేవారితో మనము సహవాసము చేయాలి. అయితే ఈ యొక్క సాయంకాల సమయంలో మనము క్రీస్తు సహవాసం గురించి మనము ధ్యానించుకుంటాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనం, John Gospel chapter fifteen verse fourteen. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము, John Gospel chapter fifteen verse four, పదిహేనో అధ్యాయము నాలుగో వచనం, పదిహేను నాలుగు. నాయందు నిల్చుండి, మీ అందు నేనును నిల్చుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. కాబట్టి మొదటిగా దేవుడు తన సహవాసంకు పిలిచినవాడు. కాబట్టి క్రీస్తు యేసు యొక్క సహవాసమును పిలిచినటువంటి దేవుడు ఎలాంటి వాడంట? ఆయన నమ్మకమైనటువంటి వాడు. కాబట్టి మనల్ని క్రీస్తు యొక్క సహవాసంలో పిలిచినాడు. మనము ఆయనతో కూడా సహవాసం కలిగి ఉండాలి. కాబట్టి ప్రభు చెప్తున్న మాట, నాయందు నిల్చుండి, మీ అందు నేను నిల్చుంటాను. కాబట్టి ప్రభుతో మనం ఎప్పుడైతే నిల్చుంటామో ప్రభు మనతో నిల్చుండేవాడుగా ఉంటాడు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగ ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. మన జీవితంలో ఫలింపు రావాలి అంటే మనం ప్రభుతో నిలిచి ఉండాలి. ప్రభుతో మనం అంటగట్టబడే వారంగా ఉండాలి, ప్రభువులో ఉండాలి. కాబట్టి మొదటి విషయము క్రీస్తు సహవాసం. క్రీస్తు సహవాసంలో ఉంటే, క్రీస్తుతో నిలిచి ఉంటే, క్రీస్తుతో సహవాసం చేస్తే మన జీవితంలో ఏముందంట? ఫలింపు ఉంది. కాబట్టి మొదటిది క్రీస్తుతో సహవాసం చేసిన వాళ్ళు ఫలింపులో ఉంటారు. రెండవది యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, John Gospel chapter eight verse thirty one. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులైయుండి సత్యమును గ్రహించెదరు. రెండవది మనము ఆయన వాక్యమందు నిలిచి ఉండాల. మొదటిది ఆయన యందు నిలిచి ఉండాల. రెండవది ఆయన వాక్యమందు నిలిచి ఉండాలి. అంటే దీని అర్థం ఏంటిదంటే దేవుని వాక్యముతో సహవాసం చేయాల. ఎల్లప్పుడూ దేవుని వాక్యమును చదవాల. ఎల్లప్పుడూ దేవుని వాక్యమును ధ్యానించాల. కాబట్టి నా వాక్యమందు నిలిచిన వారైతే ఏమైతామంట? మనం ఆయనకు శిష్యులమైతాం. We are the disciple of God. దేవుని యొక్క శిష్యులమైతాం.
దేవుని శిష్యులమైతే ఏం జరుగుతుంది మన జీవితంలో? సత్యాన్ని మనము గ్రహించే వారంగా ఉంటాం. కాబట్టి ఎప్పుడైతే మన జీవితంలో దేవుని యొక్క వాక్యంలో నిలిచి ఉంటే సత్యాన్ని గ్రహిస్తాం, దేవునికి శిష్యులంగా చేయబడతాం. మొదటి విషయము దేవునితో సహవాసం, క్రీస్తుతో సహవాసం. క్రీస్తుతో సహవాసం కలిగి ఉంటే మన జీవితంలో ఏముందంట? ఫలింపు ఉంది. రెండవ విషయము దేవుని వాక్యముతో సహవాసం. దేవుని వాక్యముతో సహవాసం చేస్తే మన జీవితంలో ఏమైందంట? ఏం దొరుకుందంట? ఆయనకు శిష్యులమైతాం. తర్వాత సత్యమందు మనము నిలబడతాం. మూడో విషయాన్ని చూసినట్లయితే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడో వచనం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం, ఐదు పదిహేడు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేత చేత యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడి. కాబట్టి ఇక్కడ మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో ఇక్కడ ఏమని రాయబడుతుంది? ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కాబట్టి ప్రతి విషయమందు మనం ఏం చేయాలా? కృతజ్ఞతాస్తుతులను చెల్లించే వారంగా ఉంటాం. కాబట్టి నిత్యము దేవునికి ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. చూడండి, ఇక్కడ పదిహేనవ వచనంలో ఈ మాట రాయబడింది. తెలుగు బైబిల్లో పదిహేనవ వచనం ఆఖరి భాగంలో ఉంది, ఎడతెగక ప్రార్థన చేయుడి. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేయాలి. కాబట్టి మూడో విషయము దేవునికి ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో ప్రతి సమయంలో దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మనం ఏం చేయాలి? ఆయనకు మన విన్నపాలను సమర్పించుకోవాలి. ఎల్లప్పుడూ మనము దేవునికి ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు అంగీకరించేవాడుగా ఉంటాడు. కాబట్టి మూడవది క్రీస్తుతో సహవాసం చేయటం అంటే ఎడతెగక మనం ఏం చేయాలా? ప్రార్థన చేసే వారంగా ఉండాలి. కాబట్టి ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. కాబట్టి ఇది దేవుని చిత్తం. కాబట్టి దేవుని చిత్తంలో ఉంటాం.
మూడవది, ఎడతెగక ప్రార్థన చేస్తే దేవుని చిత్తంలో ఉంటాం. మొదటి విషయం చూస్తే దేవుని అందు నిలిచి ఉంటే ఫలిస్తాం. రెండవ విషయము, దేవుని వాక్యంలో నిలిచి ఉంటే ఆయనకు శిష్యులమైతాం, సత్యాన్ని గ్రహించుతాం. మూడో విషయము, ఎడతెగక ప్రార్థన చేస్తే, నిరంతరము ప్రార్థన చేస్తే క్రీస్తుతో మనకున్నటువంటి సంబంధం, అనుబంధం బలపరచబడుతుంది. అప్పుడు మనకు దేవుని చిత్తాన్ని మనము గ్రహించుకునే వారంగా ఉంటాం. నాలుగో విషయం చూడండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. John Gospel chapter fourteen verse twenty three. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. యేసు, ఒకడు నన్ను ప్రేమించేలా వాడు నా మాట గైకొను, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నాలుగవది, దేవునితో సహవాసము చేయుట అంటే దేవుని మాట గైకొనుట, లేదంటే దేవుని వాక్కును గైకొనుట, లేదంటే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనుట, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించుట, దేవుని వాక్యమును గైకొనుట. కాబట్టి ఇప్పుడు ఆ లేదంటే ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది ఇరవై మూడవ వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన వాడు నా మాట గైకొను. కాబట్టి దేవుని మాట గైకొనే వారంగా ఉంటాం. దేవుడు ఏదైతే సెలవిచ్చినాడో అది విని దాన్ని చేసే వారంగా ఉంటాం. కాబట్టి క్రీస్తు సహవాసంలో మనం ఉంటే ఆయన ఏదైతే మనకు చెప్తాడో దాన్ని చేస్తాం. అప్పుడు తండ్రి మనల్ని ఏం చేస్తాడు? ప్రేమిస్తాడు. కాబట్టి క్రీస్తుతో సహవాసం చేస్తే దేవుని మాట వింటాం, తండ్రికి లోబడతాం. తండ్రికి లోబడితే తండ్రి మనల్ని ప్రేమిస్తాడు. తండ్రి మనల్ని ప్రేమించేవాడుగా ఉంటాడు. కాబట్టి ఆయన నిత్యము మన ఎడల కృప చూపెట్టేవాడుగా ఉంటాడు. తన ప్రేమను వెల్లడిపరిచే వాడుగా ఉంటాడు. మనం ఇంకను పాపులమైండగా క్రీస్తు మన విషయం ఏమైనాడు? చనిపోయినాడు. కాబట్టి క్రీస్తు మన విషయమై తన ప్రేమను వెల్లడిపరిచినాడు. దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచినాడు. కాబట్టి ఇప్పుడు నాలుగో విషయము, ఆయన వాక్యమును, ఆయన మాటను మనం గైకొంటే తండ్రి మనల్ని ప్రేమిస్తాడు. తండ్రి మనల్ని ప్రేమించి మన జీవితంలో రక్షణ ఇస్తాడు. తండ్రి మనల్ని ప్రేమించి మన కుటుంబానికి రక్షణ ఇస్తాడు. తండ్రి మనల్ని ప్రేమించి మన సంఘానికైనా రక్షణ ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఇది నాలుగో విషయం. ఐదో విషయం చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. కాబట్టి ఐదో విషయము, ఆత్మానుసారంగా నడుచుకుంటాం. క్రీస్తుతో సహవాసం చేస్తే ఆత్మానుసారంగా నడుచుకుంటాం. ఆత్మానుసారంగా ఎప్పుడైతే నడుచుకుంటామో శరీర కోరికలు మనలోకి రావు. ఆత్మలో ఉంటే శరీర కోరికలు మనల్ని బలవంత పెట్టవు. కాబట్టి క్రీస్తుతో మనము చేసినటువంటి ఈ సహవాసము ఆత్మానుసారమైనది, ఆత్మ పరిశుద్ధాత్మ సహాయంతో నడిపించేది. కాబట్టి ఆత్మానుసారంగా మనం నడుచుకుంటే శరీర ఇచ్ఛలను జయించే వారంగా ఉంటాం. లోపల ఉన్నటువంటి బలహీనతలను, శరీరం ద్వారా వచ్చేటువంటి బలహీనతలను మనము జయించే వారంగా ఉంటాం. కాబట్టి ఇప్పుడు ఐదో విషయము, మనం ఆత్మానుసారంగా నడుచుకుంటాం, నడుచుకొని శరీర కోరికలను జయించే వారంగా ఉంటాం. కాబట్టి ఐదు విషయాలు చూసుకుందాం. ఐదు విషయాలు మళ్ళీ ఒకసారి నెమరు వేసుకుందాం. మొదటి విషయము, దేవుని అందు నిలిచినప్పుడు ఫలిస్తాం. రెండవది, దేవుని వాక్యాన్ని నిత్యము చదవడం వల్ల, దేవుని వాక్యంలో నిత్యము నిలిచి ఉండడం వలన మనం ఆయనకు శిష్యులమై ఉంటాం, సత్యాన్ని గ్రహించుకుంటాం. మూడవది, దేవునితో సహవాసం చేయడం అంటే ఎడతెగక ప్రార్థన చేయడం. యెహో ఎడతెగక మనం ప్రార్థన చేసినప్పుడు క్రీస్తు యొక్క చిత్తాన్ని బయలుపరచబడుతుంది. దేవుని చిత్తాన్ని మనం తెలుసుకుంటాం. దేవునితో అనుబంధం అనేది ఏర్పడుతుంది. నాలుగో విషయము, దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుని వాక్యాన్ని గైకొంటాం. దేవుని వాక్యాన్ని గైకొన్నప్పుడు, దేవుని ఆజ్ఞలను గైకొన్నప్పుడు తండ్రి మనల్ని ప్రేమిస్తాడు. తండ్రి మన మన మీద తన ప్రేమను వెల్లడిపరుస్తాడు. ఐదో విషయము, ఆత్మానుసారంగా నడిపించబడే వారంగా ఉంటాం. ఎప్పుడైతే ఆత్మానుసారంగా నడిపించబడతామో శరీర కోరికలను మనం ఏం చే చేస్తాం? జయించగలుగుతాం. శరీర కోరికలు మనం మన మీద ఆధిపత్యము చెలాయించవు, ఆత్మ ద్వారా నడిపించబడినాం. కాబట్టి దేవునితో సహవాసం చేసినప్పుడు ఆత్మ ద్వారా నడిపించబడతాం. ఆరో విషయము, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. John Gospel chapter fourteen verse twenty seven. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. John Gospel chapter fourteen verse twenty seven. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. హృదయంలో కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. కాబట్టి ఆరో విషయం చూసినట్లయితే దేవునితో సహవాసం కలిగిన వారికి ఆశీర్వాదం వస్తుంది. ఏంది ఆశీర్వాదము? శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది. కాబట్టి దేవునితో మనము సహవాసం చేస్తే మనకు శాంతి, ఆనందం అనేటువంటి ఆశీర్వాదము వస్తుంది, సంతోషం వస్తుంది. కాబట్టి నిత్యరాజ్యంకి వెళ్తామనేటువంటి ఒక నిశ్చయత ఉంటుంది. కీడు బాధ నుంచి దూరం చేయబడతాం. లోక హృదయంలో దుఃఖం ఉండదు, సంతోషం ఉంటుంది, ఆ శాంతి ఉంటుంది, ఆనందం ఉంటుంది. కాబట్టి ఆరో విషయం, క్రీస్తుతో సహవాసం చేస్తే మనకు దే దైవ శాంతి ఉంటుంది, దేవుని శాంతి ఉంటుంది, దేవుని నెమ్మది ఉంటుంది. చివరిగా ఏడో విషయము, క్రీస్తు సహవాసం చేస్తే వారికి నిత్య జీవం ఉంటుంది. యోహాను రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. John Gospel chapter ten verse twenty eight, ఇరవై ఎనిమిదో వచనం. నేను వారికి నిత్య జీవం ఇచ్చున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎన్ ఎవడును వాటిని నా చేతి నుండి అపహరింపవు. కాబట్టి ఇక్కడ John Gospel chapter ten twenty six twenty seven twenty eight. అయితే మీరు నా గొర్రెల్లో చేరిన వారు కారు కనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవం ఇచ్చున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. కాబట్టి మనం దేవుని చేతిలో ఉంటాం. కాబట్టి నిత్య జీవితం మనకు దొరుకుతుంది. కాబట్టి నా గొర్రెలు నా స్వరం వింటాయి. కాబట్టి దేవుని దేవుని సహవాసంలో ఉంటే ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క స్వరాన్ని వినే వారంగా ఉంటాం. అంతేకాదు మనకి ఏం దొరికిందంట, ఏం దొరుకుతుందంట? నిత్య జీవం దొరుకుతుంది. తర్వాత దుష్టుడు మనల్ని అపహరించడు. అంటే సంతోషకరమైనటువంటి జీవితం, అమృతమైనటువంటి జీవితం, నిత్య జీవితం మనకు దొరుకుతుంది. కాబట్టి ఏడు విషయాలు చూస్తున్నాం. ఎన్ని విషయాలు? ఏడు విషయాలు. మొదటి విషయం చూస్తే దేవుని సహవాసంలో దేవుని యందు నిలిచి ఉండాలి. ద్రాక్ష చెట్టులో తీగ ఎట్లయితే నిలిచి ఉంటుందో అట్లా నిలిచి ఉండాలి. నిలిచి ఉంటే ఫలిస్తాం. అది మొదటిది. రెండవ విషయము చూసినట్లయితే దేవుని వాక్యాన్ని అందు నిలిచి ఉండాలి. ఈ మాట యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఒకటిలో రాయబడింది. కాబట్టి మొదటి విషయము యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనంలో, నా యందు నిలిచి ఉండుడి, నేను మీలో నిలిచి ఉంటాను. ద్రాక్ష చెట్టులో తీగ ఎట్లయితే నిలిచి ఉంటుందో అట్లా నిలిచి ఉండాలి. నిలిచి ఉంటే ఫలిస్తా. అది యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచనం. రెండవది, దేవునితో సహవాసం చేసినప్పుడు, క్రీస్తుతో సహవాసం చేసినప్పుడు దేవుని వాక్యము నిత్యము చదవాలి. చదివినప్పుడు దేవుని శిష్యులమైతాం, సత్యాన్ని గ్రహించుతాం. మూడవది, దేవునితో సహవాసం చేసినప్పుడు ఎడతెగక ప్రార్థన చేస్తాం. ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు దేవునితో అనుబంధం ఏర్పడుతుంది. దేవుడు మనల్ని బలపరుస్తాడు. కాబట్టి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం ప్రకారం, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు, దేవునితో ఎల్లప్పుడూ ప్రార్థన చేసినప్పుడు బలపరచబడతాం. నాలుగో విషయము, ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఎవరైనా దేవుడిని ప్రేమించినాడంటే దేవుని ఆజ్ఞలు పాటించే వారంగా ఉంటారు. కాబట్టి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనంలో, నన్ను ప్రేమించిన వారు నా వాక్యాన్ని ఏం చేస్తారంట? గైకొంటారు. కాబట్టి దేవుని వాక్యాన్ని గైకొన్న వారు ఎట్లా ఉంటారు? దేవుని మార్గంలో నడుస్తారు. క్రీస్తు యొక్క సహనాన్ని వాళ్ళు చూపెడతారు. కాబట్టి దైవ ప్రేమలో వాళ్ళు ఉంటారు, దేవుని ప్రేమకు దగ్గరగా ఉంటారు. ఐదో విషయము, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనంలో, దేవుని ఆత్మానుసారంగా నడిచినప్పుడు శరీర కోరికలు మన మీద ఆధిపత్యము చెలాయించవు. కాబట్టి దేవునితో సహవాసం చేసినప్పుడు ఆత్మ ద్వారా నడిపించబడతాం, శరీరము మన మీద ఆధిపత్యం చెలాయించు. ఆరవది, దేవునితో సహవాసం చేసినప్పుడు ఆశీర్వాదాలు వస్తాయి. ఏ ఆశీర్వాదం? పరలోక సంబంధమైన ఆశీర్వాదం. John Gospel chapter fourteen verse twenty seven, నేను మీకు సమాధానం ఇస్తున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను అని చెప్తున్నాడు. మీ హృదయాన్ని కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. అంతేకాదు, యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, విన్నప్పుడు వాటికి నేను నిత్య జీవం ఇస్తాను, ఏ ఒక్క శత్రువు వాటిని అపహరించు. కాబట్టి ఏడంతల ఆశీర్వాదం ఉంది. ప్రభు ప్రభువు యొక్క ప్రభువుతో సహవాసం చేసినప్పుడు మొదటిగా ఫలిస్తాం, రెండవది ఆయనకు శిష్యులమవుతాం, మూడవది బలపరచబడతాం ప్రార్థన ద్వారా, నాలుగవది క్రీస్తు ప్రేమకు సన్నిహితంగా మార్చబడతాం, ఐదవది శరీరక్రియలను జయిస్తాం, ఆత్మానుసారంగా నడిపించబడతాం. ఆరవది నిత్య రాజ్యం, పరలోక రాజ్యానికి కూడినటువంటి శాంతి సమాధానంతో ఉంటాం. ఏడవది నిత్య జీవంలో ఉంటాం. కాబట్టి పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి సాయంకాల సమయంలో ప్రభు దగ్గరికి వద్దాం. ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీ యొక్క నిత్యమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల్లో నేను పాలు పొందులు పొందడానికి నాకు సాయం చేయనని ప్రార్థన చేద్దాం. క్రీస్తు సహవాసంలో ఉంటే ఎంత గొప్ప భాగ్యం. ఆ భాగ్యం ప్రభు మనకి ఇచ్చినాడు కాబట్టి ప్రభు ఆ గొప్ప భాగ్యాన్ని ఇచ్చిన ఏ ఈ మీ యొక్క సహవాసం ద్వారా ఈ యొక్క ఏడంతల అనుభవంలో నేను ఉంటకు నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేద్దాం.